వేదికను అలంకరించిన పూజ్య స్వామీజీ సుకృతానందజీ మహారాజ్ వారికి, సేవ్యానందజీ మహారాజ్ వారికి, అలాగే ప్రాంగణంలో ఉన్న పూజ్య స్వామీజీలకు, మూర్తిత్రయ భక్తులకు మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు, చిరంజీవులకు నా ఆశీస్సులు. ఈరోజు మన అంశం అంతరిక్షంలో అంతరిక్ష యుగంలో మూర్తిత్రయ ప్రభావం. ఈ సబ్జెక్ట్ అనేది కొద్దిగా కాస్త కొత్తగా ఉంటుంది, అలాగే కాస్త అర్థం అవడం కూడా కాస్త ఇబ్బందిగా కూడా ఉండవచ్చు. అలాగే ఈరోజు ఈ ప్రాంగణం చూస్తుంటే పద్మపురాణం అనుకుంటా, నాహం వహామి నాహం వసామి వైకుంఠే అని చెప్పి విష్ణుమూర్తి చెప్తాడు. నేను వైకుంఠంలో కానీ యోగుల హృదయాల్లో కానీ నేను ఉండను, ఎక్కడ నా భక్తులు నన్ను స్మరిస్తూ ఉంటారో అక్కడే నేను ఉంటానని చెప్పి. ఈరోజు ఈ పలాసలో ఈ జూనియర్ కళాశాల ప్రాంగణంలో సాక్షాత్తు విష్ణుమూర్తి అవతరిస్తున్నాడు అన్నట్టుగా మీ అందరినీ చూస్తుంటే అనిపిస్తుంది. సో మరొక్కసారి ఈ భక్తులందరికీ ప్రత్యేకించి చెప్పాలి అంటే ఈ శ్రీకాకుళం జిల్లా ఒక ప్రత్యేకత సంతరించుకున్న రామకృష్ణ ఉద్యమం ఇది. ఇక్కడ ఎవరిని చూసినా ఏం చేసినా సరే అంటే భగవాన్ శ్రీరామకృష్ణ చెప్పిన శుద్ధ భక్తే నాకు దర్శనమిస్తుంది. అట్లాగే ఇక్కడ సుమారు రెండు వేల మంది దీక్షితులు ఉన్నారు అంటే బహుశా నాకు తెలిసి ఈ వైశాల్యం, ఈ భక్తుల యొక్క సంఖ్య తీసుకుంటే ప్రపోర్షనేట్గా ఎక్కడ కూడా ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నంతమంది రామకృష్ణ భక్తులు ఇంకెక్కడ ఉండరేమో అని అనిపిస్తూ ఉంటుంది. అట్లాగే పూజ్య స్వామీజీ చెప్పారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని, అది చేట, ఆవు, కాకి, ఇట్లా కొన్ని కొన్ని ఉదాహరణలు చెప్పారు. మా చిన్నతనంలో కొన్ని కొన్ని బండ గుర్తులు చెప్తున్నారు, కొండ గుర్తులను కూడా అంటుంటారు. మర్చిపోతుంటాం ఒకసారి మనసు, ముందు చేట పెట్టాలా, తర్వాత కాకి పెట్టాలా, ఇట్లా ఆవు పెట్టాలా అని. ఏమీ అక్కర్లేదు, మన పలాసని గుర్తుపెట్టుకోండి మీకు చాలు. పలాస అనేది మనకి గుర్తుకొచ్చేది జీడిపప్పు. జీడిపప్పు కావాలి అంటే ఆ పెక్కని కాల్చాలి. కాల్స్తే ఆ పెక్క నుంచి అది లోపల పలుకు వేడవుతుంది. సో ఈ భక్త సమ్మేళనం అనే కట్టెలతో ఆ జీడి పిక్క అనే ఆ బాంధవ్యాన్ని మీరు కాల్స్తే అప్పుడు మోక్షం అనే ఆ పలుకు బయటికి వెలువడుతుంది. అదే జీడిపప్పు మనం ఆహార తీసుకునేది. సో ఆ విధంగా ఈ భక్త సమ్మేళనం అయిన తర్వాత మీరందరూ కూడా ఇదే సాధన చేస్తూ ఇదే రీతిలో కొనసాగి మోక్షప్రాప్తి పొందాలని, దానికి అమూర్తి ఆశీస్సులు సదా ఉండాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇక అంతరిక్షం అంటే అది ముందు చెప్పాలంటే ఒక చైనీస్ సామెత ఒకటి ఉంది.
మనిషి తన విజ్ఞానంతో ఆకాశంలో పక్షిలాగా ఎగరడం నేర్చుకున్నాడు, చేపలాగా నీటిలో ఈదడం నేర్చుకున్నాడు, కానీ మనిషిలాగా ఈ భూమి మీద నడవడం మర్చిపోతున్నాడు అని చెప్పి. సో మనిషి భూమి మీద నడవాలి అంటే ఆ నడక నేర్చుకోవాలి. నడక కావాలి అంటే నడత బాగుండాలి. నడత బాగుండాలంటే సత్పురుష యొక్క సాంగత్యం ఉండాలి. సో దానికోసం ఏంటంటే సంవత్సరానికి ఒకసారి భక్త సమ్మేళనం అని చెప్పి ఇట్లాంటి సత్పురుషుల యొక్క సాంగత్యంలో వాళ్ళ యొక్క మాటలతో మనం ఏంటంటే అది మళ్ళీ రీజనరేట్ అయినప్పుడు మళ్ళీ సంవత్సరం పాటు అది పనిచేస్తూ ఉంటుంది. ఇక అంతరిక్షం అనేటప్పుడు మనం చూస్తుంటాం, అక్కడ కూడా ఏంటంటే త్రిపరిణాత్మక ఉంటుంది. అక్కడ అంతరిక్షం అంటే భూకక్ష ఉంటుంది, అంతరిక్షం ఉంటుంది, మధ్యలో తెలిసి తెలియని పొర ఒకటి ఉంటుంది. అక్కడ ఈ భూకక్ష యొక్క పరిమాణం ఏంటంటే ఒక పదకొండు కిలోమీటర్ల వరకు దీని యొక్క వాతావరణం ఇదంతా కూడా ఉంటుంది. పైనుంచి చూడాలంటే రెండు వందల ఇరవై కిలోమీటర్ల నుంచి భూమి యొక్క ఆకర్షణ కనిపిస్తుంటుంది. ఆ మధ్యలో ఉండే చీలిక తెలియదు మన ఎవరికి, ఎక్కడ విడిపోతుంది ఎక్కడ చేస్తుందని. ఆ త్రిపరిణాత్మకతే మనకి ఎట్లా ఇక్కడ త్రిమూర్తుల కింద గోచరిస్తారని అనిపిస్తూ ఉంటుంది నాకు అప్పుడప్పుడు. ఎందుకంటే అక్కడ చెప్పాలి అంటే ఒక కక్షలోకి మనం రాకెట్ని విడుదల చేయాలి అంటే ఆ రాకెట్నే స్వామి వివేకానంద అనుకుంటే, ఆ రాకెట్కి కావాల్సిన ఇంధనమే గురు మహారాజు యొక్క ప్రేరణ అనుకుంటే, ఆ రాకెట్ లాంచింగ్ చేయడానికి కావాల్సిన వేదికే అమ్మ శారద అనిపిస్తుంటుంది నాకు. ఎందుకంటే రామకృష్ణ మఠం అనే ఒక అద్భుతమైన ఆ స్పేస్ షటిల్ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసి అమ్మ శారద ఒక సందర్భంలో బెంగాల్లో విపరీతమైన కాటకాలు వచ్చినప్పుడు సేవ చేయడానికి డబ్బు లేకపోతే మఠాన్ని కూడా అమ్మేద్దామన్న వచ్చిన ఆలోచనకి స్వామి వివేకానంద ఆలోచన వస్తే, ఇది అమ్మేస్తే చేసేది ఏముండదు, ఇది అమ్మడానికి వీలు లేదు అని చెప్పి ఆపిన అమ్మ అది మనకి శ్రీహరికోట అంతరిక్ష క్షేత్రంలాగే మన అమ్మ శారద ఏంటంటే ఈ అంతరిక్ష ప్రయోగానికి ఒక వేదిక. వివేకానందుడు అక్కడ ఎక్కడి నుంచి అంటే స్పేస్ రాకెట్ లాంచ్ చేసినప్పుడు కూడా ఏంటంటే పద్దెనిమిది వందల తొంభై రెండు డిసెంబర్ ఇరవై నాలుగు, మూడు రోజుల పాటు ఇరవై ఎనిమిదేళ్ల వయసు అనుకుంటానప్పుడు అక్కడ ఎవరూ వెళ్ళలేని ప్రదేశానికి ఆ రాక్ మెమోరియల్ ఆ కొండ దగ్గరికి వెళ్ళి మూడు రోజులు ఆయన ధ్యానం చేశాడు. మనమైతే రకరకాల మొక్కులు మొక్కుతుంటాం. పరీక్షలు వచ్చే ముందు ఏంటంటే తలనీలాలు మొక్కుతుంటాం, వ్యాపారం వచ్చేది ఏంటంటే హుండీలో డబ్బులు వేస్తామని మొక్కుతుంటాం. కొంతమంది అత్తగారి మీద కోపం ఉంటే కోడళ్ళు ఏంటంటే మా అత్తగారు తలనీలాలు వేస్తామని చెప్పి అలా కూడా మొక్కేస్తుంటుంటారు. సో ఇవన్నీ కూడా అంటే స్వలాభం కోసం మనం మొక్కుతూ ఉంటుంటాం, స్వలాభం కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం మనం. స్వామి వివేకానంద దేనికోసం ప్రార్థన చేయలేదు. అక్కడ భరత మాత్రం ఊహించుకున్నాడు ఒకసారి, ఆ పాదాల చెంతన కూర్చున్నాను అని చెప్పి ధ్యాన ముద్రలో కూర్చున్నాడు ఆయన.
మొత్తం భరతమాతను చూస్తూ నా భారతదేశం ఎట్లా ఉంది, పూర్వకాలం ఎలా ఉండేది, దాని సంస్కృతి ఏంటి, సాంప్రదాయాలు ఏంటి, ఆ స్థితి నుంచి ఈ స్థితికి రావడానికి మళ్ళీ తిరిగి ఆ స్థితికి వెళ్ళాలంటే ఏం చేయాలని చెప్పి మూడు రోజుల పాటు భరతమాత మీదే ఆయన ధ్యానం చేశాడు. దానికోసమే ఈ స్పేస్ టెక్నాలజీలో సైంటిస్టులు అంతరిక్ష పరిశోధన చేసి మానవాళికి ఏ విధంగా మేలు చేద్దామనుకుంటారో ఈ అంతరిక్ష యుగంలో ఏకైక నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే స్వామి వివేకానంద. ఆయన ఒక్కడే దేశం కోసం, దేశం దేశం అంటూ దానికోసం ధ్యానం చేశాడు ఆయన. అలాగే ఒక సందర్భంలో మీకు మళ్ళీ జన్మ ఉండకుండా మీకు మోక్షం కావాలా అంటే ఒక అద్భుతమైన సమాధానం చెప్తారు ఆయన. నా భారతదేశంలో ఆకలితో ఒక కుక్క అలమటిస్తున్న ఆ కుక్క ఆకలి తీర్చడానికి మళ్ళీ మానవ జన్మ ఎత్తుతాను తప్ప ఆ మోక్షాన్ని నేను కోరను అంటాడు ఆయన. అది వివేకానంద యొక్క గొప్పతనం. సో ఆ విధంగా ఆ స్థితికి మూడు రోజులు ధ్యానం చేసిన తర్వాత ఏం చేయాలి అనుకున్న తర్వాత మళ్ళీ అమ్మ ఆ స్పేస్ అంటే అదే కదంటే స్పేస్ ప్లాట్ఫామ్ ఆ రాకెట్ విడుదల కావాలంటే క్లియరెన్స్ ఇవ్వాలి కాబట్టి అమ్మ శారద చెప్పింది, గురు మహారాజు నేను దానికోసం వచ్చాడు, నువ్వు అక్కడికి అమెరికా వెళ్ళు అని చెప్పి. సో అమెరికా వెళ్ళిన తర్వాత మీకు తెలుసు అది ఒక విజృంభణ. అది అప్పటి వరకు భారతీయులు అంటే బానిసలు అనుకునే ఒక దేశం. వీడికి మూఢనమ్మకాలు, పూజలు, పురస్కారాలు ఏమీ లేవు, తెలియదు, అవి తప్ప ఇంకేమీ తెలియదు. చెట్టుకి పుట్టకి అన్నిటికీ మొక్కుతారు అని చెప్పి ఒక మూఢ సిద్ధాంతంతో ఒక ఏహ్యభావంతో ఉండే ఒక స్థితిలో వాళ్ళ యొక్క మతం గొప్పది అని చెప్పి ఒకదానికోసం వాళ్ళు ప్లాన్ చేసుకుని విశ్వమత మహాసభలో వాళ్ళు ఒక వేదిక ఏర్పాటు చేస్తే వాళ్ళు ఒకటి ఉంటే స్వామీజీ ఇంకొక విధంగా వెళ్ళి మొత్తం సమావేశాన్ని అంతా కూడా ఇన్ని గుప్పిట్లో తీసుకోవడమే కాకుండా ప్రపంచాన్ని తన పాదాక్రాంతం చేసుకున్నాడు ఆయన. పాదాక్రాంతం చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ చాలా సందర్భాల్లో ఆ నాలుగు సంవత్సరాలు ఆయన తిరుగుతుంటుంటే పాశ్చాత్యులు చాలా మంది అడుగుతారు, మీ భారతదేశంలో నీ అంత తెలివైన వాడు ఎవరన్నా ఉన్నారా అని చెప్పి. అదే మనమైతే కాళ్ళ తగలేస్తాం, ఎవరు లేరని చెప్పి. అప్పుడు స్వామీజీ చాలా చక్కగా చెప్తారు, వేదాలు ఉపనిషత్తులు ఇవన్నీ చదివి జ్ఞానాన్ని తెలుసుకుందాం కోసం చాలా మంది గురువుల దగ్గరికి వెళ్ళాను, కానీ వాళ్ళంతా చెప్పారు నీకు ఇంకా జ్ఞానం పొందాలంటే వయసు ఇంకా రావాలి రాలేదు, వయసు రాలేదు కాబట్టి ముందు ప్రపంచం అంతా తిరిగి రాన్నారు. ఈ ప్రపంచం అంతా తిరిగి వెళ్తే నేను మా హిమాలయాస్లో ఉండే గురువులు కాళ్ళు ముట్టుకోవడానికి నాకు అర్హత వస్తుంది అన్నాడు. అది ఆయన యొక్క వినయం. సో ఆ విధంగా చేయడమే కాకుండా ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఇలా మాట్లాడారు, ఎలా మాట్లాడగలిగారు అంటే నేనేం మాట్లాడలేదు, నాకేం తెలియదు అంత. తర్వాత పుస్తకాల్లోని పేపర్లోని చూసి ఓహో ఇలా మాట్లాడాను అనుకున్నాను. ఇదంతా నా గురు పరంపర, నా గురువు యొక్క ప్రేరణ, ఇన్స్పిరేషన్ అంటాడు. దానికోసమే ఆ రాకెట్ వెళ్ళడానికి కావాల్సిన ఇంధనం శ్రీరామకృష్ణ వారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నేను బెంగళూరు ఫ్రీక్వెంట్గా వెళ్తుండేవాడిని. నా జీవితంలో జరిగిన సంఘటన, హనుమంతప్ప అని చెప్పి ఫిజిక్స్ ప్రొఫెసర్ ఉండేవాడు ఆయన. ఆయన వివేకానంద మీద చాలా పుస్తకాలు రాశాడు. నాకున్న క్యూరియాసిటీ కొద్దీ అతను అడిగాను, హనుమంతప్పని, అసలు నీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది వివేకానంద అంటే? అప్పటికే నాకు వివేకానంద ఇదంతా కూడా భావజాలంలో ఉన్నాను కాబట్టి, నీకు ఇన్స్పిరేషన్ ఎట్లా వచ్చింది, అసలు వివేకానంద అంటే ఎలా పుస్తకాలు ఎలా రాయగలవంటే ఆయన అద్భుతమైన మాట చెప్పాడు. ఆయన ఆ మాట ఏంటంటే, నాకు అసలు వివేకానంద అంటే ఎవరో తెలియదు, రోటరీ క్లబ్ వాళ్ళు ఇన్నర్ వీల్ ప్రకారం నన్ను ప్రొఫెసర్గా ఇంటికి అమెరికా పంపించారు ఒక సిక్స్ మంత్స్ ట్రైనింగ్కి. అమెరికాలో దిగిన రెండో రోజున మూడో రోజున వాళ్ళు నన్ను ఒక రోజు ప్యాకేజ్ అడిగారు, ఈరోజు సాయంత్రం పలానా చోట మనం కలుద్దాం, నువ్వు ఈరోజు భారతదేశానికి వచ్చావు కాబట్టి స్వామి వివేకానంద గురించి కొన్ని మాటలు మాకు చెప్పాలి అని చెప్పి అన్నట్ట. ఫస్ట్ టైం వివేకానంద గురించి ఆయన వినడం కూడా అప్పుడు, అంటే విన్నాడు కానీ ఎవరో అంత డీటెయిల్స్ తెలీదు. సరే, అమెరికన్స్ వాళ్ళు అడిగారు, వాళ్ళంతా కో సైంటిస్టులు. వెంటనే అప్పుడు గబగబా పక్కన ఉన్న లైబ్రరీకి వెళ్తే లక్కీగా ఒక పుస్తకం దొరికింది, అది వివేకానంద ఫిలాసఫీ. అది గబగబా చదివాడు. చదివిన తర్వాత ఆ రోజు సాయంత్రం మాట్లాడేట. మనకులాగా మొహమాట ఉండదు కదా అమెరికా వాడికి, ఓపెన్గానే చెప్పేస్తుంటారు. సాయంత్రం ఈయన మాట్లాడిన తర్వాత వాళ్ళంతా అన్నారట, నువ్వేదో ఇండియా నుంచి వస్తే ఏదో చెప్పేస్తావు అనుకున్నావు, మాకు తెలిసిన దాంట్లో పది శాతం కూడా నీకు తెలీదు అన్నారు వాళ్ళు. ఇతను చిన్నపుచ్చుకోలేదు, కానీ ఆలోచనలో పడ్డాడు, ఎందుకు వీళ్ళు వివేకానందుడి గురించి అడుగుతున్నారని. కాస్త పరిచయం అయిన తర్వాత అడిగారట, అసలు మమ్మల్ని వివేకానందుడి గురించి ఎందుకు అడిగారు మీరు ఏంటని చెప్పి. అప్పుడు సైంటిస్టులు చెప్పారట, మేమేది కూడా ప్రూవ్ అవుతేనే కానీ నమ్మం, జీసస్ని కూడా నమ్మం, కానీ స్వామి వివేకానంద నమ్ముతాం. ఎందుకు నమ్ముతాము అంటే, అంటే అక్కడ మతాన్ని తక్కువ చేయడం కాదు, అక్కడ వాళ్ళ యొక్క ఆలోచన సరళి సైంటిస్టులు కాబట్టి. ఎందుకు మేము వివేకానందని నమ్ముతాం అంటే, వివేకానందుడి జీవితంలో ఒక సంఘటన జరిగింది, అది మా అమెరికాలో జరిగింది. అర్ధరాత్రి ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఆకలి వేసి, ఇంత శ్రీమంతమైన దేశంలో ఒక్క అమ్మ కూడా ఆకలికి అన్నం పెట్టే అమ్మలు లేరా, ఇదే మా భారతదేశంలో అయితే ఒక సాధువు ఆకలితో అలమటిస్తుంటే ఎవరో ఒక మాతృమూర్తి వచ్చి అన్నం పెట్టును, అమెరికా ఆగర్భ శ్రీమంత దేశం అంటారు, ఇక్కడే ఉంది సిరి అనుకున్నట. రాత్రి సుమారు రెండు మూడు గంటలకి ఒక అమెరికా దేశస్తుడే ఒక క్యారియర్ పట్టుకుని ఆ భోగిలోకి వచ్చాడు. వచ్చి సీట్ నెలుపుకుంటూ వచ్చి, ఆ నువ్వే ఈ డ్రెస్లోనే నీకే క్యారియర్ ఇదంతా అని చెప్పి ఇచ్చేట. ఇస్తే అప్పుడు అడిగేట, నువ్వెవరు అన్నట్ట. ఎవరో నాకు తెలీదు, ఒక ముసలైన కల్లో కనబడి మా వాడు వస్తున్నాడు పలానా ట్రైన్లో పలానా దాంట్లో, వాడికి పట్టుకుని వెళ్ళి నువ్వు క్యారియర్ ఇయ్యి, ఆకలితో ఉన్నాడు అన్నాడు. కలే కదా అని పడుకున్నాను, ట్రైన్ దగ్గరికి వచ్చేస్తుంది, తొందరగా వెళ్ళి అన్నాడు. అది చూడడం కోసం నేను వచ్చాను, నువ్వే ఆ కల్లో కనబడేట ఎట్లాగే ఉందంటే వివేకానందుడు ఏడుస్తాడు, ఎంత అర్ధరాత్రి కూడా ఆకలి కోసం నా గురువు గారికి ఇంత పరీక్ష పెట్టి నేను ఎట్లా చేశానా అని చెప్పి ఏడుస్తాడు ఆయన.
ఇది మీ భారతదేశంలో అయితే ఒక పుట్టుడు పురాణం అనుకునేవాళ్ళం. ఇది మా అమెరికాలో జరిగింది. క్యారియర్ పట్టుకెళ్ళడం కూడా మా అమెరికాలో. కాబట్టి ఇదేంటా అని చెప్పి మేము దాని మీద ఆలోచన చేసి రీసెర్చ్ చేసాం. చేస్తే దాన్నే సిక్స్త్ సెన్స్ అంటుంటారు ఇంగ్లీష్లో. సిక్స్త్ సెన్స్ అంటే మనకి ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, ఏముండదు ఇవాళ సంబంధం లేనిది ఎప్పుడో కలిసిన ఒక సుబ్బారావు కూడా మన ఇంటికి వస్తాడని అనిపిస్తుంటుంది అంతే, టక్కనే వచ్చేస్తాడు. ఎందుకు అలా అనిపించింది, పొద్దుటే నువ్వు జ్ఞాపకం వచ్చావు వచ్చేసామంటాం. అది సిక్స్త్ సెన్స్ అంటుంటారు. అదే ఒక తెలియని ఆధ్యాత్మిక కనెక్టివిటీ. దాన్ని ధ్యానం దాంతో మనం కాన్సన్ట్రేట్ చేస్తే అదే మీకు ఏంటంటే మోక్షానికి మార్గం చూపిస్తుంది. అదే మాకు వివేకానంద చూపించాడు అని చెప్పి ఆ సైంటిస్టు ఈ హనుమంతప్పని అడిగారట. ఒక చీమల బారు అలాగే వెళ్తుంటే చీమల బారు సాధారణంగా దారి మారదు, దీన్ని ఏ విధంగా నువ్వు డైరెక్షన్లో నడిపించుకుంటావు చెప్పు అని చెప్పి హనుమంతప్పని అడిగారట. ఏమి ఏది పెట్టి ఇట్లా చూపించాడు, ఈ డైరెక్షన్లో ఇలా వచ్చి ఇలాగ వచ్చి ఇలాగ వెళ్ళాలి చీమల బారు అని. ఆ సైంటిస్టు ఒక త్రీ మినిట్స్ ఆ చీమల బారు అని ఎలా చూస్తే హనుమంతప్ప ఎలా కోరాడో అదే విధంగా చీమల బారు అలా నడిచిందట. అబ్బా ఆశ్చర్యం అన్నట, ఇది ఆశ్చర్యం ఉంది, ఇది మీ వివేకానందుడు మాకు చూపించాడు అన్నట్టు ఆ సైంటిస్ట్. రెండవ దాని ఇంకో మెటీరియల్ ఏదో చెప్పాడు ఆయన. ఆ మెటీరియల్ ఏంటంటే పెద్ద సైజు ఉండి ఎన్ని వందల డిగ్రీలో హీట్ వచ్చి ఇంత కంప్రెషన్ వస్తే అది బెండ్ అవుతుందట. అది చిన్న ముక్క హనుమంతప్ప చూపించి ఇలా పట్టుకుని దీన్ని బెండ్ చేయగలం అన్నట. ఇది బెండ్ అవుతూ చిన్న ముక్క కాబట్టి ఇది హీట్ చేయాలంటే ఆ కొలిమిలో దూరదు, తర్వాత కంప్రెస్ చేయడానికి అంత ప్రెషర్ స్పేస్ లేదు అన్నట. ఈ హనుమంతప్పనే ఆ ముక్క పట్టుకుని అతను ఒక ఫైవ్ మినిట్స్ దాని వంక చూస్తూ మెడిటేట్ చేస్తే అతని చేతిలోనే అది బెండ్ అయిపోయిందట. ఇది కూడా మేము మీ వివేకానందుని చూసే నేర్చుకున్నాం. ఆయన మేము ప్రత్యక్షంగా చూడలేదు, ఆయన మా అమెరికాలో జరిగిన సంఘటన మీద మేము రీసెర్చ్ చేసాం. అందుకోసమే జీసస్ ఉన్నాడో లేదో మాకు తెలియదు, కానీ వివేకానందుడి యొక్క ఆ సాధన ఇదంతా కాబట్టి ఆ శక్తి మేము చూసాం కాబట్టి ఇదంతా చేస్తున్నామంటే అతను సిగ్గుపడి భారతదేశం వచ్చిన తర్వాత వివేకానంద రామకృష్ణ అమ్మ శారద యొక్క సాహిత్యం చదివి ఆయన రెండు మూడు పుస్తకాలు దాని మీద రాశాడు ఆయన. సో ఆ విధంగా మనకేంటంటే ఈ అంతరిక్ష యుగంలో సైంటిస్టులు కూడా శాసించే స్థాయి ఒక్క స్వామి వివేకానందకి ఉంది. ఆ వివేకానందకి ఆ శక్తి ఎలా వచ్చిందంటే ఆ అమెరికా వెళ్ళే ఆ ర్యాకెట్ విశ్వమత మహాసభకి వెళ్ళాలంటే దానికి జ్ఞానానికి ప్రత్యేక ఆ ఫ్యూయల్ ఎవరంటే శ్రీరామకృష్ణ పరమహంస, వేదిక ఎవరంటే అమ్మ శారద. ఇకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై నాలుగులో రాక్ ఫెల్లర్ అని చెప్పి ఆయన అప్పటికే ఆగర్భ కోటీశ్వరుడు ప్రపంచంలోనే, కానీ మనశ్శాంతి ఉండదు. ఆ రాక్ ఫెల్లర్ అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఎవరో చెప్పారట, అతనికి మానసిక శాంతి లేకపోతే ఒక ఫ్రెండ్ అన్నట్ట, మా ఫ్రెండ్ ఇంట్లోనే ఉంటున్నాడు, ఇండియా నుంచి ఒక మాంక్ వచ్చాడు ఒక సన్యాసి, ఆయన దగ్గరికి వెళ్తే నీకు మనశ్శాంతి కలుగుద్ది అని చెప్పి. వెంటనే రాక్ ఫెల్లర్ నవ్వేట, ఇండియా నుంచి వచ్చిన ఒక బిచ్చగాడితో నేను మాట్లాడాలా అని, అంటే మాకంటే బిచ్చగాడు అనుకున్నాడు అతను. అందులో ఇండియన్స్ అంటే మన అప్పుడు బానిసలు మనకి. సో వాడితో నేను మాట్లాడాలా, వాడు నాకు సొల్యూషన్ ఇస్తాడా అన్నట. అంటే ఫ్రెండ్ అన్నట, ఇస్తాడో ఇవ్వడో నాకు తెలియదు, ఒకసారి కలిసి చూడు అన్నట. కానీ అతను అహం దెబ్బతింది, కలలేదు. తర్వాత అనుకోకుండా మళ్ళీ ఆ ఫ్రెండ్ ఇంటికి వెళ్తే అక్కడ వివేకానందుడు తెలిసి మళ్ళీ ఒక రోజు వెళ్తే స్వామీజీ లోపల పుస్తకం చదువుకుంటున్నారట. ఈయన డైరెక్ట్గా లోపలికి వెళ్ళారు. అంటే మరి ఆగర్భ శ్రీమంతుడు కదా, లోపలికి వెళ్ళేదానికి వివేకానందుడు ఏదో రాసుకుంటున్నారు నోట్స్ ఇదంతా కూడా. ఈయన గురించి ఏం పట్టించుకోలేదు. ఈ పట్టించుకోకుండా రాక్ ఫెల్లర్ అలా నిలబడి వెంటనే ఆ బల్ల మీద ఇలా కొట్టేట. స్వామీజీ ఎక్కడైతే రాసుకుంటున్నాడో అక్కడ స్వామీజీ బొర్రెత్తి చూసేట, ఆయన రాక్ ఫెల్లర్ అన్నట, నేను రాక్ ఫెల్లర్ అన్నట. అయితే ఏంటి అన్నట్ట స్వామీజీ. అయితే ఏంటి అనేసరికి అహంభావం సగం నరికింది. నేను కోటేశ్వరిని అన్నట. అయితే ఏంటి అన్నట. అన్న తర్వాత నేను అంటే ఎందుకంటే అక్కడ అమెరికన్ అధ్యక్షుడు కూడా రాక్ ఫెల్లర్ వస్తే లేచే స్థితి, కానీ మీ స్వామీజీ పైకి లేకుండా ఎందుకు ఇలాగ అడిగేటప్పటికి ఫస్ట్ టైం జీవితంలో అతని అహంభావం మీద దెబ్బ తగిలింది. అన్న తర్వాత అది కాదన్నడికి నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలుసు, నీ సమస్యలు ఇది, నీ సమస్యలు ఇది అని చెప్పి రాక్ ఫెల్లర్ ఉండే సమస్యలన్నీ కూడా స్వామీజీ చెప్పేసేట. చెప్పేస్తే షాక్ అయిపోయాడు ఆయన. ఇదేంటి నా సమస్యలని నువ్వెలా చెప్తున్నావు అంటే, ఒక అద్దాల బీరువాలో లోపల సరుకులు ఎలా ఉన్నాయో అన్నీ కూడా నేను నా జ్ఞాననేత్రంతో చూసి లోపల చూడగలను అన్నట్ట. దిగాలుగా బయటకు వచ్చాడు ఏం చెప్పలేక. వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత అప్పుడే అన్నట్టు మాట, నీ కోట్లు ఉంటే ఉండొచ్చు, నువ్వు ట్రస్టీ అంతే, నువ్వు దాన్ని ఉంచుకుని గొప్పవాడు అనుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. ఆ డబ్బులు నువ్వు వెంటనే పది మందికి పంచి పది మందికి సహాయం చేసినాడు దానికి సద్వినియోగం వస్తుంది తప్ప, లేకపోతే నువ్వు చెప్పుకోవడానికి ఏముంది, డబ్బులు ఉన్నాయని చెప్పుకోవడం అంతే. బయటకు వచ్చాడు. కానీ ఒక వారం పోయిన తర్వాత మళ్ళీ ఉండలేక మళ్ళీ వెళ్ళాడు. మళ్ళీ స్వామీజీ అక్కడ రూమ్లో ఉన్నారు. బయట వ్యక్తి ఉంటే అతనితో చెప్పి లోపలికి వెళ్ళాడు. ఆ బయట అమెరికన్ కాబట్టి అతను ఆఫ్ చేయలేదు ఇతను రాక్ ఫెల్లర్ని. లోపలికి వెళ్ళాడు. కానీ బెడ్రూమ్లో లోపల రీడింగ్ రూమ్లో ఉంటే మళ్ళీ రూమ్ లోపల తీసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోయాడు. మళ్ళీ స్వామీజీ అక్కడ ఏదో చదువుకుంటున్నారు. మళ్ళీ కొట్టాట. కొట్టిన తర్వాత అప్పుడు చూసేట స్వామీజీకి ఒక చిన్న చెక్ చెక్ లెటర్ దొరికించాడు. చూడు అన్నట. ఏంటంటే కొన్ని కోట్ల డాలర్లు ఆ రోజుల్లోనే దానాని కోసం రాసి ఇచ్చాడనమాట రాక్ ఫెల్లర్. ఓ అన్నట్టు స్వామీజీ ఇంకేమనుకుంటా, thanks చెప్పాలి కదా నువ్వు నాకు, నేను ఇంత దానం చేస్తున్నందుకు అన్నట. స్వామీజీ అన్నట, నేను నీకు thanks చెప్పలేదు, నువ్వు నాకు thanks చెప్పాలి, నీకు ఆలోచన నేను ఇచ్చాను అన్నాడట. దానం చెయ్యాలన్న ఆలోచన నేను ఇచ్చాను, నువ్వు నాకు చెప్పాలి తప్ప నువ్వు నాకు చేయటం అన్నట. దాంతో పూర్తిగా సరెండర్ అయి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో కలిసిన ఆ రాక్ ఫెల్లర్ పంతొమ్మిది వందల పదమూడులో జీవితం అంటే ఇది కాదు అంటే అంతకుముందు ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. అతను రోగాలు బట్టి వాటి వల్ల జుట్టు అంతా ఊడిపోయింది నాకులాగా. ఆ ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. ఏం చేయాలో తెలియక ఆ పరిస్థితిలో వివేకానంద చెప్పిన తర్వాత అదే మళ్ళీ అలారం తిరిగి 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 అంతా వచ్చిన తర్వాత పంతొమ్మిది పంతొమ్మిది వందల పదమూడులో రాక్ఫెల్లర్ ఫౌండేషన్ అని చెప్పి ఒక ఫౌండేషన్ పెట్టాడు ఆయన. ఆ ఫౌండేషన్ పెట్టిన తర్వాత అక్కడి నుంచి సేవా కార్యక్రమాలు చేస్తూ అనేక ప్రయోగాలు చేస్తుంటే డాక్టర్లు కూడా యాభై నాలుగో సంవత్సరంలో చచ్చిపోతాడని చెప్పిన రాక్ఫెల్లర్ సుమారు తొంభై మూడు సంవత్సరాలు బతికాడు ఆయన. దానికి కారణం ఏంటంటే రోగాలు వాళ్ళు చచ్చిపోతామని చెప్పి డాక్టర్లు చెప్పిన దానికి నయం అవడానికి కారణం ఎవరంటే స్వామి వివేకానంద చెప్పిన ఆ మంత్రం. అదేంటంటే డబ్బుకు నువ్వు కేవలం ట్రస్టీవే, ఒక ట్రస్టీవే తప్ప నువ్వు ఇది నాది నాది అనుకుంటే నీది కాదు, ఇది కేవలం ఉన్నది కాదు. అదే భగవాన్ శ్రీరామకృష్ణ చెప్తూ ఉంటాడు, భగవంతుడు రెండు సార్లు నవ్వుతాట. రెండు సార్లు ఏంటంటే డాక్టర్ గారు హాస్పిటల్లో చెప్తూ ఉంటారు చూడండి, మీ వారికి ఏం పర్వాలేదండి సాయంత్రం డిశ్చార్జ్ చేస్తామని చెప్పి, అప్పుడు నవ్వుకుంటాడు భగవంతుడు, నువ్వెవడరా డిశ్చార్జ్ చేయడానికి, ఆడు ఉంచాలో తీసేయాలో నేను డిసైడ్ చేసింది అని చెప్పి. రెండోసారి అంటే భగవంతుడు నవ్వుకుంటాట. అదే ఎప్పుడంటే అన్నదమ్ములు గొలుసేసి లాక్కుంటారు చూడండి, ఉత్తర వాటా ఇది దక్షిణ వాటా నాది అని, అప్పుడు నవ్వుకుంటాట. పిచ్చివాళ్ళారా ఉన్నంతకాలం వాడుకోవడం తప్ప ఈ వాటాలు అవి మీ కదరా అన్ని నావి రావని చెప్పి. సో ఆ విధంగా ఏంటంటే ఈ వివేకానంద ఎప్పుడైతే రాక్ఫెల్లర్ ఫౌండేషన్ పెట్టాడో అది చూసి అన్ని చేసిన తర్వాత బ్యారన్ వారెన్ బఫెట్ అవనండి, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇప్పుడు చూస్తున్నాం మనం, ఇవందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఫౌండేషన్ పెట్టిన తర్వాత ఇవన్నీ కారణం ఏంటంటే వాళ్ళంతా వెబ్సైట్లో రాక్ఫెల్లర్ యొక్క జీవితాన్ని చూసి వాళ్ళందరూ కూడా ఈ రోజు పెట్టడమే కాకుండా ఈ రోజు కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని మనం చేస్తున్నాయి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి. ప్రతి కంపెనీ కూడా ఏంటంటే మినిమం ఇంత పర్సంటేజ్ పబ్లిక్ వాడాలని చెప్పి ఇప్పుడు శాసనం చేసింది. కానీ శాసనానికి ముందే పద్దెనిమిది వందల తొంభై మూడులో దివ్య దృష్టితో స్వామి వివేకానంద ఇచ్చిందే ఈ రోజున ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే ఒక సాధనం. అట్లాగే ఈ రోజుల్లో మనం చెప్తున్నాం అంటే ఆడవారికి విద్య కావాలి, ఆడవారికి విద్య కావాలి. కానీ పద్దెనిమిది వందల తొంభై మూడులోనే స్వామీజీ చెప్పాడు, మగవాడికి విద్య అందిస్తే ఒక కుటుంబం బాగుపడుతుంది, అదే స్త్రీమూర్తులకి కన్నా విద్య అందిస్తే మొత్తం సమాజం బాగుపడుతుంది అని చెప్పి. సో స్త్రీ సన స్త్రీ జనోద్ధరణ కోసం ఆ రోజునే ఆయన చెప్పాడు ఆయన. అదేవిధంగా ఆయన ప్రతి వ్యక్తిని కూడా మాతృమూర్తి కింద చూసేవాడు ఆయన. ఆయన అమెరికాలో ఉన్నప్పుడు చాలా మంది రకరకాల పేపర్లో విరుద్ధంగా రాయడం, ఆయన మీద విషప్రయోగం చేయడం ఇవన్నీ కాదు. అక్కడ అమెరికాలో ఉండే ఒక కోటీశ్వరాలైన ఒక మహత్తరమైన అందగత్తె స్వామీజీకి సమ్మోహితం అయిపోతుంది. అప్పుడు స్వామీజీ తెలియక అడిగేస్తుంది, అంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగేస్తుంది. అంటే అప్పుడు వెంటనే స్వామీజీ అంటాడు, ఎందుకు నన్ను నన్ను పెళ్లి చేసుకోవడం అని చెప్పి, నీ అంత జ్ఞానం నీ అంత ఇది ఎవరికి లేదు, నాకున్న అందం నాకున్న ఆస్తి ఎవరికి లేదు, మన ఇద్దరికీ కలిపి పెళ్లి చేసుకుంటే ఒక అద్భుతమైన కొడుకు పుడతాడు కదా, వాడి వల్ల మనకి ఏంటంటే మంచి మంచి ఘనకార్యాలు జరుగుతాయి కదా అంటాడు. స్వామీజీ అద్భుతంగా సమాధానం చెప్తాడు, మనమిద్దరం పెళ్లి చేసుకోవాలి, ఆ పిల్లవాడు పుట్టాలి, నా తెలివితేటలు నీ అందం రావాలి, పొరపాటున మళ్ళీ నీ తెలివితేటలు నా అందం వచ్చిందనుకో మళ్ళీ అది ఉపయోగం లేదు. ఇవన్నీ జరుగుతాయో జరగవో తెలియదు, దీని అంతటికీ మళ్ళీ కొంతకాలం వెయిట్ చేయాలి. సాక్షాత్తు నేను నీ ఎదురుగుంటూ ఉన్నాను కదా, నన్నే నీ కొడుకు అని తీసుకోవచ్చు కదా అన్నట్ట.
అంటే అప్పటి వరకు ఒక దృష్టితో చూసిన ఆ మహిళ చలించిపోయి స్వామీజీ కాళ్ళ మీద పడిపోయి శిష్యురాల కింద మారుతుంది. సో అది స్వామీజీలోని గొప్పతనం. ఆ ప్రేమ ఆప్యాయత ఎక్కడొచ్చినాయి ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన ఎప్పుడు చెప్తుండేవాడు, ఆయన ఇవన్నీ నాకేం తెలియదు, ఇవన్నీ కూడా మా గురు మహారాజే అండి. ఎక్కడ మాట్లాడమన్నా ఏం చేస్తున్నా సరే నీకు ఇంత భక్తి ఇంత పవర్ ఎలా వచ్చింది. ఇంకొకటి స్వామి వివేకానంద అంటే అద్భుతంగా వచ్చింది ఏంటంటే ఒక సందర్భంలో ఒకటి అంటాడు, నీ యొక్క స్పీడు నీ యొక్క తెలివితేటలు ఇవన్నీ చూస్తుంటే ప్రపంచంలో ఎక్కడ నీలాంటి వాడు దొరకడేమో అని మాకు అనిపిస్తుంది. అసలు ఏంటి నువ్వు చేసే పనులు, ఈ కార్యక్రమాలు ఏంటంటే వివేకానందుడు అద్భుతంగా చెప్తాడు అక్కడ, నా అంత అదృష్టవంతుడు ఎవరు లేరు. ఎందుకంటే ప్రతినిత్యం నాకు ఎవరు ఆ యమధర్మరాజు కనిపిస్తూనే ఉంటున్నాడు నాకు, కనిపించి ప్రతినిత్యం అది చెప్తున్నాడు నాకు, నువ్వు నలభై సంవత్సరం చూడవు, ముప్పై తొమ్మిది సంవత్సరాల సెలవులోనే నువ్వు నాకు రావాల్సి వస్తుంది అని చెప్పి. సో నాకు ఆ మృత్యుదేవత కనబడి నువ్వు నలభై సంవత్సరాలు చూడవు అని చెప్పి చెప్తుంది కాబట్టి మీరంతా దురదృష్టవంతులు, వందేళ్ళు బ్రతుకుతామని చెప్పి అలా చేసుకుంటూనే పోతుంటారు. నాకు అదృష్టవంతుని కాబట్టి మృత్యుదేవత చెప్తుంది కాబట్టి మీరు వందేళ్లలో ప్లాన్ చేసుకుంటే నేను ముప్పై తొమ్మిది ఏళ్ళకే ప్లాన్ చేసుకున్నాను కాబట్టి నేను స్పీడ్ వెళ్ళిపోతున్నాను అంటాడు స్వామి వివేకానంద. అదే మనం నీకు క్యాన్సర్ అనుమానం ఉందంటే అప్పుడే చచ్చిపోతాం మనం, అది ఉందో లేదో మనకు తెలియదు. కానీ ఆయన ముప్పై తొమ్మిది సంవత్సరాల చివరికి బతుకుతారని చెప్పి మృత్యుదేవత చెప్పడమే కాకుండా అదేవిధంగా ఆయన కార్యక్రమ ప్రణాళిక ప్రకారం చేసుకొచ్చాడంటే ఆయన చెప్తాడు, నేను చేయవలసిన కార్యక్రమం అంతా పూర్తయిపోయింది. తర్వాత కొంతమంది అడుగుతారు, శ్రీరామకృష్ణ వారికి మీరున్నారు కదా, మరి మీ తర్వాత ఎవరు మీ పరంపర అని. శ్రీరామకృష్ణుడికి వివేకానందుడు ఉన్నాడు, కానీ వివేకానందుడి వరకు వివేకానంద అవసరం లేదు. ఎందుకంటే ఈ వివేకానంద వాణి పదిహేను వందల సంవత్సరాలు వినిపిస్తుంది అంటాడు ఆయన. అక్కడ అహంభావంతో చెప్పింది కాదు, ఆ వివేకానంద వాణి అంటే ఆ వాణి అంతా నాది కాదు, వెనకాలంటే ఆ ఇంధనం మా గురుదేవులు శ్రీరామకృష్ణుల వారి అని చెప్పి ఎప్పుడు కూడా శరణాగతి స్వామీజీని నడిపించింది. ఆ శరణాగతితో పాటు అమ్మ యొక్క దీవెనలు నడిపించింది. సో ఈ విధంగా మనందరం కూడా ఏంటంటే మీ అందరినీ కోరేది, అలాగే మీ అందరూ కూడా చెప్పేది, రకరకాల మతాలు, రకరకాల గురువులు, రకరకాల ఇవన్నీ చూస్తున్నాం. కానీ మనం చూసేది ఏంటంటే మన రామకృష్ణ మఠ సాంప్రదాయానికి మిగతాటికి నేను సగర్వంగా చెప్తున్నాను, పొంతన లేని విధానం ఇది. దీంట్లో మీరు రావడం అంటే మీరంటే చాలా అదృష్టం. అందులో ఎడ్యుకేషన్ లేకుండా శ్రీకాకుళం జిల్లాలో ఎంతమంది ఎడ్యుకేషన్ లేని మహిళా మూర్తులు వాళ్ళు వచ్చి వాళ్ళ కష్టంతో పది రూపాయలు పదిహేను రూపాయలు ఇచ్చి ఆ పాద నమస్కారం చేస్తుంటే టాటాలు బిర్లాలు వీళ్ళు ముందు ఎందుకు సరిపోతారు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే సాధారణంగా మనం పూ-, ఒక గురువు గారికి దండం పెట్టినా ఒక పూజ చేసినా ప్రతిసారి ఏదో ఒకటి కాంక్షించే చేస్తుంటాం. పలానా స్వామీజీ దగ్గరికి వెళ్తే లక్ష వారం ఉపవాసం చేస్తే ఇది అయిపోతాడా, శనివారం ఇది చేస్తే ఇది అయిపోతాడా, మతాలు కూడా మారిపోతాం. ఇవన్నీ కూడా అంటే బాహ్య కోరికల కోసం. కానీ ఈ ముగ్గురు మహా కర్కోటకులు వీళ్ళు. ఎప్పుడు కూడా నువ్వు కోరికలు కోరితే మేము ఇవ్వమంటారు తప్ప ఇస్తామని ఎప్పుడు చెప్పరు.
కానీ నీకు సాధన చ- నీకు మార్గం చూపిస్తూ ఉంటారు వాళ్ళు, అంతే తప్ప మేము ఏది చేయము. మరి ఏ మంత్రశక్తులు చూపించరు, ఏది లేదు, ఏమీ లేకుండా మేము ఏమేం చేయమంటున్నా సరే మీరు అందరూ వస్తున్నారంటే అదే కృష్ణుడి దగ్గర రాధకి జరిగిన ఒక సంభాషణ గుర్తులు వస్తుంది నాకు. రాధ ఒకసారి అందట కృష్ణుడితోటి, రాధాకృష్ణుడు రాధాకృష్ణుడు అంటారు, నేనేదో గొప్ప అనుకున్నాను, కానీ నేను ఎప్పుడు నీ పక్కనే ఉంటున్నాను, ఆ పెదాల మీద ఉండే మురళి నీ పెదాల మీద ఉంటుంది కదా, నాకంటే అది గొప్ప కదా, నాకు దానికి తేడా ఏంటి అని అడిగిందట రాధ. కృష్ణుడు కొంటేవాడు కదా చెప్పట, ఏమో నాకేం తెలుసు, రా మురళిని అడుగు అన్నట్ట. అప్పుడు రాధ అడిగిందట మురళిని, నీకు నాకున్న తేడా ఏంటి అని. మురళి కూడా చెప్పారు, ఏమో ఏముందో నాలో చూడు అందట. అప్పుడు రాధ ఎలాగ మురళి లోపల నుంచి వస్తే ఇందులో ఏమీ లేదు అందట. అప్పుడు వెంటనే మురళి అందట, ఏమీ లేదు, ఉన్నదంతా కృష్ణతత్వమే కాబట్టి ఆయన పెదాల మీద ఉన్నాను, నీకు ఇంకా దేహభావం ఉంది కాబట్టి నువ్వు పక్కనే ఉన్నావు అందట. సో ఆ విధంగా మనం ఏంటంటే ఏ కోరికలు కోరకుండా, దేహభావం లేకుండా, ఏ మంత్రశక్తులు చూపించకుండా, ఏమి ఇస్తామని చెప్పి అష్యూరెన్స్ ఏమని ఆ ముగ్గురిని పట్టుకున్నామంటే మనమంతా మురళులమే, రాధలు అంటే మిగతా వాళ్ళు. సో దానికోసమే శ్రీరామకృష్ణ వారు అంటుంటారు, నా వలలో పడాలంటే అదృష్టం ఉండాలి, అందరూ నా దగ్గరికి రారు. అదే చాలా మంది అంటుంటారు, అక్కడ స్వామీజీ శిష్యులు కూడా అనేవారు, వాళ్ళు అంతమంది శిష్యులు ఉన్నారు, ఇక్కడ ఇంతమంది శిష్యులు ఉన్నారు, మీ దగ్గర చూస్తే పదహారు మంది ఉన్నారు, మనం ఇంకా పూజలు పురస్కారాలు చేసి లక్షపతి పూజలు ఇలాంటి చేస్తే సంఖ్య పెరుగుతేమో కదా అంటే, గురుదేవులు చాలా సం- చక్కగా చెప్పాడు, మనం మీనా మార్కెట్ అంటే చేపలు అమ్మే మార్కెట్ కింద కాకుండా వజ్రాలు అమ్మే మార్కెట్ కింద ఉన్నాం. వజ్రాలు అమ్మే షాపులో కొద్దిపాటి మంది ఉంటారు కానీ వ్యాపారం పెద్ద ఉంటుంది. సో ఆ విధంగా పదహారు మంది వజ్రాలు మనకి అందించాడు. ఆ పదహారు మంది వజ్రాల పరంపరే ఈ రోజున స్వామీజీ లాంటి పదిహేడు వందల మంది సుమారు నూట ఎనభై సెంటర్లతో ముప్పై ఐదు దేశాలలో విరాజిల్లుతూ వజ్రాల వ్యాపారం చేసే ఒక మహత్తరమైన వేదిక మీద మనం వస్తున్నాం. కాబట్టి ఇది ఈ అంతరిక్ష యుగంలో ఇది మూర్తిత్రయం ప్రాధాన్యత అనేది అంటే అందరికీ దొరకదు, అందరికీ అర్థమవుతుంది. మనం అంతా అదృష్టవంతులం, మన కన్న తల్లిదండ్రులు అదృష్టవంతులు, మనకు బ్లెస్సింగ్స్ ఇస్తున్న మూర్తిత్రయం అధ్యక్షులు. మరొకసారి ధన్యవాదాలు.